హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, మీకు అంతా అర్థమైంది. మిర్చి యార్డ్ గురించి చూడాలనుకుని చూడండి. ఇవి చూడండి, ఇవి వచ్చేసరికి ఇది కొత్తవి నాందేడ్ నెంబర్ ఫైవ్ అండి. వంద రూపాయలు కేజీ, అంతే కింటా పదివేలు. ఓకే, ఏక్ సో రూపాయ ఈరోజు. ఇదే కాయలు బయట కొనాలంటే అండి మీకు చాలా ఖర్చు అవుద్దండి. ఎందుకంటే ఇక్కడ నుండి ట్రావెలింగ్ ఖర్చు ఉంటుంది. కౌంటర్ సేల్లో అమ్మేవాళ్ళు ఇక్కడ నుండి ట్రావెలింగ్ చేసి తీసుకెళ్ళాలి, ఛార్జీలు అవుతాయి. ఇక్కడ నుండి డబ్బులు కట్టాలి మార్కెట్లో కూడాను ఈ కాయలు కొన్నందుకు. చాలా ట్యాక్సీలు ఇవన్నీ ఉంటాయి కదా, అందుకని వాళ్ళు దాదాపుగా నూట యాభై రూపాయలు వంద కొన్నివి నూట యాభై కొన్న వాళ్ళకి గిట్టుబాటు అవ్వదు. నూట యాభైకి అమ్మినా గిట్టుబాటు అవ్వదు, నూట ఎనభై రెండు వందల వరకు అమ్మాలండి. ఏమనుకోవద్దు, వేరేలా చెప్పాలి, అర్థం చేసుకొని కొనుక్కోండి. కొనుక్కున్న వాళ్ళు చూడండి, సేటు గారు సెకండ్ ప్లేట్లో శాంపుల్ ఎత్తుకెళ్ళండి, త్వరగా టైం అయింది, ఆడ కాటాలు వేస్తున్నారని చెప్తున్నారండి. చూడండి, సెకండ్ ప్లేట్లో శాంపుల్ అన్నీ తీసుకెళ్తున్నారు. ఎట్లాగా మా రూట్ అదే, ఎట్లాగా మాది ఆటో వర్కేనండి. ఈరోజు డేట్ అయితే మార్చి నెల ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా శుక్రవారం కదా, లాస్ట్ రోజు కదా, అన్నీ వెళ్ళిపోతాయి శాంపిల్. వీడియో లాస్ట్ చూడండి, లైక్ చేయండి. ఇది చూడండి కొత్తవి ఆర్మూర్ ఫుల్ డ్రై. ఫుల్ డ్రైలో ఎక్కడో ఒక చోట పళ్ళు అండి, ఎక్కడో ఒక చోట పళ్ళు ఉండడం వల్ల అసలు సేల్సే లేదు, నో సేల్స్, ఎవరు అడిగేవారు లేరు. ఎంత అండి ఎంత వంద కావాలని కూడా ఎవరు అడిగేవారు లేరండి. వంద కుప్పని అడిగినా సరిద్దామని కూడా వీళ్ళు చూసినా కానీ అడిగేవారు లేరు మార్కెట్లో, అట్లా ఉంది ఈరోజు శుక్రవారం అయ్యేసరికి అయితే మాత్రం. చూస్తున్నారు కదండి పళ్ళు ఎలా ఉన్నాయి, ఫుల్ డ్రై అనండి. డ్రైలో ఎక్కడో చోట పళ్ళు ఉన్నాయి, కాకపోతే రైతు తప్పు లేదు, మరి అలాగని వీళ్ళ తప్పు లేదు, అదంతా సృష్టి ధర్మం అనుకోవడమే. మరి పార్టీ వాడికి ఏంటంటే ఎక్కడో పండు ఉందని చెప్పి అవి కొనుక్కొని ఏసీలో పెట్టినా కానీ ముందు కూలిపోతాయండి. అలాగని ఎక్స్పోర్ట్ చేసినా కానీ వాళ్ళేమో పళ్ళునే ఇంచి తీస్తారనమాట. అర్థం చేసుకోండి అంతే, ఇంకేం కాదండి, ఇంకేం చేయలేము. వీలైతే లైక్ చేయండి. ఇది చూడండి కొత్తవి two zero four three deluxe అండి. ఇవైతే నూట యాభై రూపాయలు అంతే, వన్ ఫిఫ్టీ రూపీస్. ఈ లాట్ వరకు పదిహేను వేలు వేశారు, కింటా పదిహేను వేలు, కేజీ నూట యాభై రూపాయలు జరిగింది ఇవాళ టూ జీరో ఫోర్ త్రీ. ఇదే కాదు, పదహారు వేల రూపాయలు వేసిన వీడియో కూడా పెట్టాను చూడండి, మర్చిపోకుండా లైక్ చేయండి వీలైనంత దీనికి మన ఛానల్కి మాత్రం. ఇది చూడండి వచ్చేసరికి పదమూడు వేలు వేసారు, అంతే వన్ థర్టీ నూట ముప్పై రూపాయలు వేసారు. దానికి దీని డిఫరెన్స్ ఏంది చూడండి, ఎక్కడో చోట తొడుము కాడ కలర్ కాడ తేడా ఉంది, అందుకే అది నూట ముప్పై ఇది నూట యాభై వేసారండి. ఇలా చూడండి వచ్చరికి కొత్తవి సింజండి బ్యాడ్గండి. కూలింగ్ కూలింగ్ అంటే నెమ్ములు తీసుకొచ్చారు బాగా, నెమ్ములు పలు తేవడం వల్ల తొమ్మిది వేలు వేసారు, అంతే కేజీ తొంభై రూపాయలు, కింటా తొమ్మిది వేలు, నైంటీ రూపీస్ ఓన్లీ. సింజండి బ్యాడ్గా కొత్తవే, ఓకేనా. డ్రై తీసుకొస్తే మార్కెట్లో వాల్యూ వాటికి సేల్స్ అవుతుంది, కూలింగ్లు తెస్తే ఏ క్వాలిటీకి కూడా సేల్స్ తక్కువలో జరిగిద్ది. అర్థం చేసుకొని లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి మర్చిపోకుండా వీలైనంత దీనిగా, ఓకేనా. నెక్స్ట్ చూడండి వచ్చేసరికి Kurnool duty best, Kurnool duty best వచ్చేసరికి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్, అంతే నూట ఇరవై ఐదు రూపాయలు వేసారండి. పన్నెండు వేల ఐదు వందల కింటా వచ్చేసరికి అయితే ఈరోజు మాత్రం. చూస్తున్నారు కదండి, ఇట్లాగా క్వాలిటీ ఉండాలి. ఈ మూడు లాట్లు కూడా అదే ధర పలికింది ఇవాళ. డీలక్స్ ఉంటే పదమూడు వేలు వేస్తున్నారు. మీడియాలో అయితే పద వంద రూపాయల నుంచి మార్కెట్ ఉందండి. ఇవే బెస్ట్లు కూలింగ్ అనుకో నూట ఐదు నూట పది వేస్తున్నారు అనమాట. అర్థం చేసుకొని డ్రై క్వాలిటీ తెచ్చుకుంటే ఎవరైనా మంచిదని మీకోసమే చెప్తున్నాం. మాకేమి మీరు వీడియో చూసినంత వల్ల లక్షల డబ్బులేమి వచ్చి మీరు తెలుసుకుంటారని చెప్పి ఏదో అలాగా టైంపాస్గా వీడియోస్ చేస్తున్నాం. ఓకేనా, అర్థం చేసుకోండి. చూడండి వచ్చరికైతే కొత్తవి two zero four three deluxe పదహారు వేలు వేశారు. ఇది అంతే నూట అరవై కేజీ కింట పదహారు వేలు, వన్ సిక్స్టీ రూపీస్ ఓన్లీ. ఈ లాటు వరకు అయితే మాత్రం ఈ లాటు పక్క లాటు పదహారు వేలు జరిగింది. వీటి క్వాలిటీ ఇలాగ ఉంటేనే ఓకేనా కొంటున్నారు, లేకపోతే ఈ రెండు లాట్లు కూడా కౌంటర్ సేల్ వాళ్ళు వేసుకున్నారు. ఆ పక్కది కూడా వాళ్ళు వేసుకున్నారు. నూట యాభై రూపాయలు వేశారు ఇదైతే నూట యాభై. దీనికి దానికి డిఫరెన్స్ ఏముందో మీకు మార్కెట్కి వస్తే కానీ తెలియదు, అక్కడ ఉండి చూస్తే తెలియదు. ఇది వచ్చేసరికి అయితే కొద్ది నెమ్ములు ఉన్నాయి. నేను నూట నలభై ఐదు వేసారు, వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ జరిగింది ఇదైతే మాత్రం. ఇట్లాగ ఉంటాయి మార్కెట్లు, మీకు అర్థం కాదు ఎట్లాంటి చెప్పినా కానీ. లైక్ మాత్రం చేయడం మర్చిపోదు, మన ఛానల్ సపోర్ట్ చేయండి. వీలైనంత దీనికి కాకుండా చూసి ఇట్లా చెప్తున్నారని, ఇది ఫుల్ డ్రై అది ఫుల్ నెమ్ము అని చెప్తున్నారండి మార్కెట్ యార్డ్లో. లైక్ చేయరులే, ఎందుకులే మరి అడగడం వేస్ట్లే, అడుక్కోండి అంటున్నారు ఒక్కొక్క ఆయన అయితే మాత్రం. అంటే ఇది చూడండి కొత్తవి classic best hundred rupees, hundred and one nought five, వంద నూట ఐదు, వంద నూట ఐదు రూపాయలు ఎక్కువ అండి. పదివేలు పదివేలు ఐదు వందలు చేసి అడుగుతున్నారు. నూట ఐదు రూపాయలు వేసుకో అన్న అన్నా కానీ లేదన్న మాకు నూట ఐదు అయితే ఏమో వంద రూపాయలకైతే ఇప్పుడు రెడీ కాటా అని అంటున్నారు అనమాట. ఏం చేస్తాం, ఇవి కూడా కారానికి పనికి వస్తాయి, పర్లా పెద్ద ఘాటు రాదు, ఎంతో కొంత కారానికి ఇబ్బంది లేదు. వీటిలో కూడా ఇటు కలిపే పని లేదు. చూడండి కొత్తవి త్రీ థర్టీ ఫోర్ మీడియం బెస్ట్లు అండి. నూట ఐదు నూట పది ఆ మధ్యలో బేరాలు జరుగుతున్నాయి. ఎందుకంటే మార్కెట్ కొద్దిగా స్లోగా ఉంది కదా, అందుకని ఏక్ సో పంచ్ రూపాయ ఏక్ సో దస్ రూపాయ పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేల దాకా బెస్ట్ రకాలు బాగున్నాయి. కానీ మీడియం బెస్ట్లో అలా అడుగుతున్నారు మార్కెట్లో. ఏం చేస్తాం, వాళ్ళకేం ఫుల్ క్వాలిటీ కావాలంటే యాడినట్టు తెస్తాం, తయారు చేయాలి మనము, పండించితే తేలేము. ఇవి చూడండి కొత్తవి నెంబర్ ఫైవ్ మీడియం బెస్ట్ నూట ఇరవై రూపాయలు నూట ఇరవై ఐదు రూపాయల దాకా మార్కెట్లో పలుకుతున్నాయి ఈ క్వాలిటీలు వచ్చేసరికి అయితే. ఇరవై టు ఇరవై ఐదు one twenty to one twenty five rupees దాకా ఈ క్వాలిటీలు జరుగుతున్నాయి చూడండి. ఈ లాట్ వచ్చి నూట ఇరవై వేసారు, పక్కది పక్కది నూట ఇరవై, ఇది నూట ఇరవై ఐదు వేసారు ఇట్లాగా. అంటే లైక్ చేయండి, ఎందుకంటే ఒక లైక్ చేస్తే ఏమైపోయింది చెప్పండి, చూస్తున్నారు కదా. కామెంట్ చేయండి వీలైతే. చూడండి కొత్తవి థర్టీ ఫోర్ తాలు, థర్టీ ఫోర్ తాలు అయితే ఇద్దరు నలభై ఐదు రూపాయలు రాశారు, ఒకరేమో నలభై ఏడు రూపాయలు రాశారు, ఒకరు యాభై రూపాయలు అయితే వీళ్ళు అమ్ముతామని అంటున్నారు. Okay, one forty seven and forty five rupees ఎక్కువ అడిగారు, ఫిఫ్టీ రూపీస్ అయితే ఇస్తామంటున్నారు. నాలుగు వేల ఆ రైతు అన్నాడు, అన్న ఐదు వేలు ఏమన్నా నాకు రూపాయి మిగలదన్నా, మీరు నాలుగు వేలు ఏడు వందలకి ఐదు వందలకి అమ్మితే నాకు ఏమవుతుంది చెప్పండి అంటున్నాడు ఆయన అయితే మాత్రం. చూడండి కొత్తవి సీడు క్రాసింగ్ బెస్ట్లు అండి.
ఇవైతే వంద రూపాయలు వాళ్ళు చెప్తే తొంభై రూపాయలు అడుగుతున్నారు మార్కెట్లో, నైంటీ రూపీస్కి అడుగుతున్నారు. ఓకే, చెప్పండి ఒకసారి మీరు. ఈ క్వాలిటీ క్రాషింగ్ అండి, ఇందులో రెండు మూడు రకాలు ఉన్నాయి. గ్రేడింగ్ గ్రేడింగ్ ఉందన్నమాట. గ్రేడింగ్ చేసుకోవాలి, గ్రేడింగ్ చేసుకోవాలని చెప్పి అందరూ తొంభై తొంభై ఐదుకి అడుగుతున్నారండి. చూడండి, చూస్తున్నారు కదా, వాళ్ళైతే వంద రూపాయలు అయితే ఇస్తామన్నా అంటున్నారు. ఎక్స్ రూపీ అయితే దాల్దే అంటే అయితే నైంటీ రూపీస్ నైంటీ ఫైవ్ బోల్తే. ఓకేనా? ఇంగ్లీష్ ఆడి నేను తప్పుకోనుకోద్దు. చూడండి, కొత్తవి super ten cooling, super ten అండి, బాగున్నాయి. ఫుల్ డ్రై అండి, ఫుల్ డ్రైలు ఎక్కడో చోట కూలింగ్ పళ్ళు ఉన్నాయండి. అందుకని తొంభై ఐదుకి వందకు అడుగుతున్నారండి. ఈ ఎక్కడో ఉన్న పళ్ళు ఉండడం వల్ల. అదే ఆ పండు కూడా లేకన్నా తేవాలంటే రైతు అన్నోడు రాత్రి పగల వాటి మీద ఇంకా పది చాకరీ చేయాలి. ఇంకేం చాకరీ చేస్తామని మీరు తీసుకొస్తారు కాదు, అందుకని ఇక్కడ అటు వాల్యూ లేదు. అదే ఎక్కడో చోట పండు అనేది లేకపోతే ఈ క్వాలిటీ కంపల్సరీగా పదకొండు పదకొండున్నర జరిగేది. నూట పది నూట పదిహేను రూపాయలు వేసేవారే. ఆ పళ్ళు వల్ల వందకి తొంభై ఐదుకి అడుగుతున్నారు. అర్థం చేసుకోండి, మీకోసమేనండి రైతు సోదరులారా, తెలుసుకోండి. ప్రతి ఒక్కటి మిర్చి జరిగేది అన్నీ కూడా. ఇవి చూడండి, కొత్తవి సింజండి బ్యాడ్గా full dry packing, hundred rupees K G, X రూపాయ పదివేలు వేశారు కెంట. ఓకే, అంటే కేజీ వంద రూపాయల దాకా ఇవి జరిగాయండి. ఇవి అయితే మాత్రం డ్రై కాబట్టి. వీటిలో కూలింగ్ కింద చూశారు కదా, అది తొంభై రూపాయలు వేశారు, ఇది వంద రూపాయలు. అర్థం చేసుకొని డ్రై తెచ్చుకోండి, పది రూపాయలు పెంచే జరిగింది ఐదు రూపాయలు కేజీ మీద. ఓకే, ఇవి చూడండి వచ్చేసరికి అయితే మాత్రం మరి ఈ వీడియో మీకు ఆల్రెడీ పెట్టాను. వీడియో బాబు పెట్టిన వీడియో పెట్టాను మీరు అనేది అనుకుంటారు, అనుకుంటే అనుకోండి, మరి ఏం చేస్తాం మరి తెలుసుకోవాలని చెప్పి మనం ఏదో ఒకటి పెడతా ఉంటాం. మన ముఠా ఆయనకంటే నాకు ఎంతో నా ఛానల్ ఉందని ఎంతవరకు తెలియదు అంట ఆయన అంటున్నాడు ఇవాళ చూసి, అన్న నీకు ఛానల్ ఉందన్న తెలియదు అన్న అంటున్నాడు. ఎంతోమంది తెలిసింది కానీ సరేలే అన్న అని చెప్పి సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నాడులే. చూడండి, ఇట్లా ముఠా మా వర్క్ అలాంటి మా అలాంటి వాళ్ళేలే, ఇట్లా కాయలు తీసి అడదీసి చూపియాలండి పార్టీ వాళ్ళకి. వాళ్ళు వీళ్ళు చూసి దాన్ని ఓకే చేస్తారండి. లోపల ఏమైనా ఉన్నాయా తేడా ఉందని చెప్పి లోపలన్నీ తీసి చూపిస్తారండి. ఎవరైనా అట్లా చూపియాలి. అలా చూపిస్తే కానీ వాళ్ళకి దాదాపుగా వెయ్యి వెయ్యి రూపాయలు వచ్చేదేమో తినండి. సాదాగా అట్లా పని చేస్తూ ఉండాలి ఎవరిమైనా వర్కర్స్ అన్ని వాళ్ళు. మేము అందరం అదే తోటి చూస్తున్నాం కదండి. వంద నూట పది రూపాయలకి వేసుకోమంటే లేదు మాకు వంద రూపాయలు ఆర్డర్ ఉందని చెప్తున్నారు ఆ క్వాలిటీలు. ఇది ఇది కూడా వీడియో ఉంది, ఇది కూడా మీకు ఫుల్ క్వాలిటీ రేపు పెడతానండి. సూపర్ టెన్ కానీ వీళ్ళైతే నూట ఐదు నూట పది దాకా ఆర్డర్ చెప్తున్నారు. వాళ్ళైతే నూట పదిహేను వేసుకోమన్నారు, కొద్దిగా బెస్ట్ క్వాలిటీ అనమాట. బెస్ట్ క్వాలిటీ రూపాయలు పెంచి అడుగుతున్నారండి వాళ్ళు కూడా. ఇందాకటివి వందకి అడిగారు, ఇవే నూట పదికి అడుగుతున్నారు, నూట ఐదు నూట పది దాకా అడిగారు. లేదన్నా నూట పదిహేను అయితే వస్తాయని చెప్పారండి. లేదంటే ఆర్డర్ లేదన్నారు. ఇలాగా డైలీ మిర్చి అప్డేట్స్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. Guntur Mirchi daily updates date చెప్పాను కదా, ఈరోజు డేటు మార్చి నెల ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా శుక్రవారం అండి. నెక్స్ట్ అలాగే ఈరోజు సాయంత్రం రేపు సాయంత్రం కూడా అలా పండుగకి వెళ్తాం. మీరు ఎవరైనా వస్తే రావచ్చు, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.